హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ egg curry. ఈ కర్రీలో మనం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి ఇవేమీ ఉపయోగించం. ఇవేమీ వేయకుండా కర్రీ ఏం బాగుంటుంది తల్లి అనుకుంటున్నారా? ఇవేమీ వేయకపోయినా కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ చేసుకోవడానికి కావలసిన items: turmeric, red chilli powder, salt, oil, eggs, three onions సన్నగా కట్ చేసుకోవాలి, టూ గ్రీన్ చిల్లీస్, కరివేపాకు, కొత్తిమీర, చింతపండు. చింతపండు నేను చాలా కొంచెమే తీసుకున్నాను. మీకు తినే అలవాటు ఉంటే పులుపు ఎక్కువగా ఇంకొంచెం తీసుకోండి. ఓ రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. దానికోసం మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఎగ్స్ వేసుకొని ఆ ఎగ్స్ ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక్క ఎయిట్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. అప్పుడు ఎగ్స్ కరెక్ట్గా కుక్ అయిపోతాయి. ఎగ్స్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు వాటికి ఉన్న పెంకులు తీసుకుందాం. చాలా నీట్గా, ఈజీగా, సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేయండి. సింగిల్ హ్యాండ్తో తీసేస్తున్నాను చూడండి, నేను రెండో చేయి అనేది ఉపయోగించలేదు. ఇలా తీస్తే చాలా ఈజీగా పెంకులు అనేవి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వాటికున్న పొట్టు అనేది సపరేట్గా వచ్చేస్తుందో. ఇలా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు మనం. చాలా నీట్గా కూడా ఉంటుంది. ఇలాగే మొత్తం ఎగ్స్కి పెంకులు అనేవి తీసేసుకుందాం. ఇప్పుడు చాక్తో ఈ ఎగ్స్ అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ చుట్టూరు ఇలా ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అనేది చక్కగా లోపలికి వెళ్ళి ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఘాట్లు పెట్టుకోవడం కంపల్సరీ. ఘాట్లు పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉప్పు కారం అన్నీ ఈ ఎగ్స్ లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే ఘాట్లు కంపల్సరీ పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి.
నెక్స్ట్ ఎగ్స్ని స్లోగా ఆయిల్లో వేయండి. ఎగ్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయండి. మీరు పైనుంచి ఫాస్ట్గా వేసేసారనుకోండి, ఆ ఆయిల్ వచ్చి మీ మీద పడే ఛాన్స్ ఉంది. కాబట్టి స్లోగా నిదానంగా కింద నుంచి ఎగ్స్ని వదలండి. ఎగ్స్ వేయడం అయిపోయాక ఒక గరిటె తీసుకొని స్లోగా ఆ ఎగ్స్ని అటు ఇటు కలపండి. అవి లైట్గా వేగాక ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఎగ్స్ని మరీ ఎక్కువగా వేపకండి. అలా ఎక్కువగా వేపేసినట్టయితే అంత టేస్టీగా ఉండవు. తినే పంటి కింద నవలాడక ఏదో రబ్బర్ ముక్క తిన్నట్టు అనిపిస్తుంది. తర్వాత అదే ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. మళ్ళీ ఒకసారి గరిటెతో కలుపుకొని సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియంలో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోవాలి. అప్పటి వరకు మనం కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉల్లిపాయలు వేగాయో లేదా అనేది కలుపుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ చూడండి, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని టమాటాలు బాగా మగ్గిపోయాక టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే ఇందాక ఆనియన్స్ వేయించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా ఒక స్పూన్, అందుకు ఇప్పుడు తగ్గించి వేసుకున్నాను. చాలకపోతే లాస్ట్లో యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి.
ఎగ్స్ అన్నీ వేసుకోవడం అయిపోయాక ఒకసారి గరిటె పెట్టి కలుపుకుందాం. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు కారం అన్నీ ఆ ఎగ్స్ లోపలికి వెళ్ళి ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని పైన కొత్తిమీర జల్లి మూత పెట్టి మంటను హైలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యిందో లేదో చూసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి. ఇలా గరిటెతో అన్నప్పుడు కిందన్న దాకా ఆ గిన్నె అనేది కనిపించాలి మనకి. అలా కనిపించకుండా వాటర్ వాటర్ కింద వచ్చేసిందంటే ఇంకా కర్రీలో వాటర్ ఉంది అని అర్థం. అప్పుడు మనం ఇంకాసేపు ఉంచి చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుంటామో అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారా కర్రీ నుంచి ఆయిల్ ఎలా సపరేట్ అయ్యిందో? ఇలా సపరేట్ అయ్యిందంటే మన కర్రీ కంప్లీట్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, మన simple and tasty egg curry ready అయిపోయింది. మీకు కూడా నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.